అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ యొక్క కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నామండి. ఆగస్టు 23వ తేదీన శనివారం నాడు రాశి వారి పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. అలాగే మీ సమస్యను బట్టి తాయెత్తులు, అంతరాలు కూడా ఇవ్వబడునండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు. ఒకసారి ప్రయత్నించి మీ సమస్య ఏమిటో తెలియజేసి సమస్య నుండి బయటపడండి. 9912100188 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే మీ యొక్క మనస్తత్వం, మీ గుణగణాలు ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. అలాగే దైవానుగ్రహం అనేది రేపటి రోజున ఏ దైవానుగ్రహం అనేది మీకు తోడవబోతుంది, ఏ దేవుణ్ణి రేపటి రోజున మీరు నమ్ముకుంటే, అంటే మనస్ఫూర్తిగా ఆ యొక్క దైవం నామం చెప్పుకుంటే మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, ప్రతికూలమైనటువంటి సమయం అనుకూలంగా మారుతుంది. ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది కలగబోతుందనే చెప్పుకోవచ్చు. అంటే అసలు రేపటి రోజున మీకు ఏ అనుకూలమైనటువంటి దైవం అనేది మిమ్మల్ని ప్రతి ఒక్క సమస్య నుండి కూడా బయటపడవేస్తున్నాడు అనేది కూడా తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ముందుగా అసలు ఈ రాశి వారి యొక్క గుణగణాలు విషయానికి వస్తే కనుక చాలా మంచి ఎక్కువగా గుణగణాలు అనేవి ఈ రాశి వారిలో చాలా బోలెడనున్నాయి. అంటే తెలివితేటలు కావచ్చండి, ధైర్యం కావచ్చు, అలాగే జాలి గుణం కావచ్చు, ఎదుటి వారికి సహాయం చేసేటటువంటి మంచి గుణం కావచ్చు, ఇలా అన్నీ కూడా చాలా మంచి లక్షణాలు అధికంగా ఉన్నాయి. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి మీరు బాగా తపన పడిపోతూ ఉంటారండి. అందుకు తగినటువంటి శ్రమను కూడా ఎక్కువగా చేస్తారు. ఇక వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎక్కువగా కష్టాలను అలాగే సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఏంటంటే వీరికి రేపటి రోజున ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి, ఒక మంచి అంటే వ్యాపారంలో కావచ్చండి, ఉద్యోగంలో కావచ్చు, లేదంటే మీరు ఏ పని అయితే చేస్తున్నారో అక్కడ మీకు వృత్తిపరంగా మంచి లాభాలు అయితే చాలా చక్కగా వస్తాయని చెప్పుకోవాలి. ఎలాంటి ఆటంకాలు అయితే కలగవండి, చక్కగా బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి చాలా కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అయిపోతూ ఉంటారు. అలాగే కోపంలో తిడతారు, తర్వాత బాధపడుతూ ఉంటారండి. వీరికి ప్రేమ కూడా చాలా అధికంగా ఉంటుంది. అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. ఎవరికీ కూడా మోసం చేయరు, మోసం చేయాలని చెప్పి కూడా అనుకోరు. కానీ ఏంటంటే వీరిని కొంతమంది అనేక రకాలుగా మోసం చేస్తూ ఉంటారు. అయితే అలా మోసం చేస్తున్న వారిని చూస్తూ చూస్తూ అంటే వీరికి ఏంటంటే చాలా రోజుల నుండి మోసం చేస్తున్నారని చెప్పి తెలిసినా కూడా వీరు ఏంటంటే ఏమీ చేయకుండా సర్లే వాళ్ళే ఏదన్నా మార్పు వస్తుందేమోనని చెప్పి చూస్తున్నారు. కానీ వీరిని మోసం చేసే వారి సంఖ్య మాత్రం ఎక్కువైపోతుంది.
అయితే ఎక్కువగా వీరిని మోసం చేస్తూ ఉన్నారు. అలాగే వీరిని నమ్మిస్తూ ఉన్నారు. వీరి చుట్టూ తిరుగుతూ అన్ని విధాలుగా వీరికి తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు, వీరికి తెలిసినటువంటి మంచి పనుల్లో సక్సెస్ అనేది అలా అన్నీ కూడా వాళ్ళకై వాళ్ళు వీరి ద్వారా తెలియజేసుకొని చక్కగా వీరి నుండి దూరం అయిపోయి వీరిని మోసం చేస్తూ ఉన్నారనమాట. ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదండి, చాలా వరకు కూడా ఏంటంటే వీరికి ఉన్నటువంటి మంచి తెలివితేటలను ఆసరాగా తీసుకొని వీరికి దగ్గర ఉన్నటువంటి మంచి టాలెంట్ను వారి టాలెంట్గా చూపించుకుంటూ లాభాలు పడుతూ వీరిని మాత్రం ఎప్పుడూ కూడా మోసం చేస్తూ, అంటే వీరు అనుకున్నటువంటి పనిని సక్సెస్ చేయకుండా, సక్సెస్ అవ్వకుండా అడ్డు తగులుతూ ఉన్నారనమాట. అటువంటి వ్యక్తులు ఎవరనేది మీకు బాగా తెలుసండి. కాబట్టి ఆ వ్యక్తులను మీరు తప్పకుండా అయితే దూరం పెట్టాల్సి ఉంటుంది. ఇక అలాగే రేపటి రోజున మీ తల మీదకు కొంతమంది వ్యక్తులు ఎక్కబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు, అంటే మీకు మీరుగా సిద్ధం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి అటువంటి చిన్నపాటి వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీకు కాస్త ఏదైనా ఒక విషయంలో అడ్డం పడేటటువంటి అవసరం, అంటే మీ పనిలో ఏదైనా ఆటంకాన్ని కలిగించడం కానీ ఇటువంటివి చేస్తారనమాట. అంటే మీకు అసలు ఏమీ కూడా ఆ పని అనేది వర్కౌట్ అవ్వకుండా చేస్తారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్గా ఉండండి రేపటి రోజున. అలాగే మీతో మీ పేరును తలుచుకుంటూ, అంటే మీ పేరును ఉపయోగించుకొని వారు లాభపడతారనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కూడా మీ శత్రువులైతే కొంచెం మిమ్మల్ని అంటే ఏదో ఒక విధంగా నిరాశ నిస్పృహకు గురయ్యే విధంగా చేయబోతున్నారనే చెప్పుకోవచ్చు. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాగేయడానికి కూడా కొంతమంది వ్యక్తులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా కనిపెట్టి ఉండండి. అలాగే మీకు సంబంధించినటువంటి డబ్బుల పరంగా సంపాదించినటువంటి విషయాలను ఏది కూడా ఎవరి దగ్గర చర్చించకుండా ఉండడం అనేది చాలా ముఖ్యం. ఇది అన్ని విధాలుగా కూడా మీకు శ్రేయస్కరం. అలాగే మీరు కొంచెం సమస్యలను కూడా రేపటి రోజున ఎదుర్కోబోతున్నారండి. అయితే సమస్యలు అనేవి కూడా ఒక దైవానుగ్రహం అనేది మీకు తోడుగా ఉండబట్టి ఆ దైవం యొక్క తోడుతో రేపటి రోజున మీరు సమస్యలను అధిగమించిపోతున్నారనే చెప్పుకోవచ్చు. కాబట్టి మిమ్మల్ని ఎంతమంది మోసం చేయాలని చెప్పి చూసినా కానీ, ఎంతమంది మీపై కుళ్ళు కుతంత్రాలు చేసినా, ఎంతమంది మిమ్మల్ని చూసి ఏడుస్తున్నా కానీ ఇవన్నీ కూడా మీ మీద అవేమీ పనిచేయవన్నమాట. ఎందుకంటే మీరు నిండు మనసుతో, మంచి మనసుతో, పోనీలేండి మనకి ఏ విధంగా అయితే మంచి జరిగింది, ఎదుటి వ్యక్తి కూడా అదే జరిగితే బాగుండు, మనకు ఒక రూపాయి వచ్చింది వాళ్ళకు కూడా ఒక రూపాయి వస్తే బాగుండు, మనం మంచిగా ఉన్నాం ఎదుటి వ్యక్తులు కూడా మంచిగా ఉంటే బాగుండు, సమాజం బాగుంటే మనం కూడా బాగుంటాం అనేటటువంటి దిశలో మీరు ఆలోచిస్తారు. కానీ ఏంటంటే మీ చుట్టూ ఉన్నవారు ఏంటంటే, అంటే మీతో ఉన్నవారు మీ యొక్క శ్రేయస్ అంటే శ్రేయోభిలాషులు కావచ్చు, స్నేహితులు అని చెప్పి పేరు చెప్పుకునేవారు కావచ్చు. ఇలా కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీ దగ్గర ఉండి మీ దగ్గర సలహాలు తీసుకొని మీ ద్వారా ఒక రూపాయి సంపాదించుకుంటా మిమ్మల్ని అనగదొక్కాలని చెప్పి చూస్తూ ఉన్నారు. మరి అటువంటి వ్యక్తులకు తప్పకుండా అయితే బుద్ధి అయితే చెప్పాలండి. అయితే కొంచెం వారి దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మిమ్మల్ని ఎప్పుడూ కూడా కనిపెట్టుకుంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉందని చెప్పి తెలుసుకోండి. రేపటి రోజున దైవానుగ్రహం అనేది మీపై చాలా ఎక్కువగా కనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే మీకు లేనటువంటి మనశ్శాంతి కలగబోతుంది. అలాగే ఇంట్లో చక్కగా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా కుటుంబంతో గడుపుతారు. బాధలు అనేవి తొలగిపోతాయి, ఇంట్లో సంపదలు పెరుగుతాయి.
అలాగే కాలం కూడా మీకు అనుకూలంగా మారినట్లుగా అనిపిస్తుంది. మీ జీవితంలో ఏదో సాధించామనేటటువంటి అనుభూతి రేపటి రోజున మీకు కలగబోతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయండి. ధనలాభాలు అనేవి కూడా ఈ రాశి వారికి విపరీతంగా కలగబోతున్నాయి. మంచి శుభవార్తలు వినేందుకు కూడా రేపటి రోజున మీరు సిద్ధంగా ఉండవచ్చు. అలాగే ఇంకా చెప్పాలి అంటే ఒక ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారం పరంగా కావచ్చు, ఇలా దేనికైనా కానివ్వండి, మీకు చక్కగా అయితే మంచి అవకాశాలు అయితే మిమ్మల్ని మీరు ఒక అంటే తేజోవంతమైనటువంటి ఒక కొత్త సరికొత్తమైనటువంటి జీవితాన్ని ప్రారంభించినట్లుగా మీకు అనిపిస్తుంది. అయితే రేపటి రోజున వ్యాపారంలో కొంచెం కీలకమైనటువంటి మార్పు చేర్పులు జరగబోతున్నాయి. కాబట్టి వ్యాపార విషయంలో అయితే కొంచెం నెగ్లెక్ట్గా ఉండకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొత్తగా ఎవరినైనా నమ్మేటటువంటి అంటే వ్యాపారస్తుల్లోనే కొత్తగా నమ్మేటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారస్తులకైతే మీరు చేస్తున్నటువంటి పనుల్లో లాభాలు వస్తాయి, కానీ కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వారికి మాత్రం రేపటి రోజున అనుకూలంగా లేదండి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా అదృష్టం అనేది తప్పకబడుతుంది. జీవితంలో మీరు సాధించాలనేటటువంటి ఉద్యోగ అవకాశాన్ని పొందుతారు. అలాగే కొత్తగా ప్రమోషన్ కోసం ఎదురు చూసే వారికి కూడా ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పై అధికారుల ద్వారా మంచి మీకు అంటే ఏదైనా కానీ ఇన్ని రోజుల నుండి మీరు చేస్తున్నటువంటి పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగుల యొక్క సహాయం లభిస్తుంది. అలాగే మీపై కొంతమంది వ్యక్తులు కుళ్ళు కుతంత్రాలు జరిపేటటువంటి వ్యక్తులు కూడా ఎవరనేది మీరు తెలుసుకుంటారు. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది రేపటి రోజున చూస్తారు. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా ఏమీ ఉండవండి. ఆ సమస్యలకు కూడా విముక్తి అయితే లభిస్తుందనే చెప్పుకోవాలి. అలాగే సంతాన పరంగా అంటే పిల్లల పరంగా ఎవరైతే మీరు మంచి అభివృద్ధిని చూడాలని చెప్పి వారిలో మంచి మార్పు రావాలి, వారు మాకు చెప్పిన విధంగా నడుచుకోవాలని చెప్పి అనుకున్న వారికి కూడా రేపటి రోజున మీ పిల్లలు చక్కగా ప్రవర్తించడం, మీ మాట వినడం ఇటువంటివి కూడా మీరు చూసి చాలా కూల్ అవుతారు. అలాగే మీకు శత్రువులు కూడా చాలా ఎక్కువగా ఉంటారు. ఎప్పుడూ కూడా మిమ్మల్ని కిందకు తొక్కాలని చెప్పి చూస్తూ ఉంటారు. అటువంటి శత్రువుల వల్ల రేపటి రోజున మీకు కొంచెం కీడు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారి ద్వారా మీరు బయటపడాలంటే మాత్రం రేపటి రోజున ఒక దైవానుగ్రహం అనేది మిమ్మల్ని కాచుకుని ఉందండి. ఆ యొక్క దేవతా అనుగ్రహం అనేది మీరు పొందడానికి తప్పకుండా మీరైతే పూజ చేస్తే దానికి ప్రయత్నించండి. లేదంటే ఆ భగవంతుడి యొక్క నామస్మరణ చేసినా కూడా మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి రేపటి రోజున ఇంటిని అయితే శుభ్రంగా ఉంచుకోండి. మీకు రేపటి రోజున హనుమంతుల వారి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా కలగబోతుంది. కాబట్టి స్వామివారు శత్రుపీడను కూడా నివారించేటటువంటి గొప్ప దైవం. కాబట్టి ఈ విషయాన్ని మీరు తప్పకుండా మర్చిపోకండి. ఉదయాన్నే లేచిన తర్వాత చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే ఇల్లంతా కూడా ఈ సమయంలో శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే హనుమంతుల వారికి చక్కగా పూజ చేసుకోండి. ఇక దగ్గరలో ఉన్నటువంటి హనుమాన్ ఆలయానికి వెళ్ళేసి స్వామివారి యొక్క ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారికి వీలుంటే సింధూరాన్ని సమర్పించండి. లేదంటే తమలపాకుల మాలైనా స్వామికి సమర్పించి మీకు ఏదైతే కష్టాలు మీతో అంటే ఎదురు కాబోతున్నాయి, ఎవరైతే శత్రువులు మీపై పగ పెంచుకుని ఉన్నారో వారి ద్వారా మీకు ఎటువంటి కీడు రాకుండా భగవంతునైతే మనస్ఫూర్తిగా వేడుకోండి. ఉదయం సాయంత్రం తప్పకుండా హనుమాన్ చాలీసా అయితే పఠించడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు కుదరని పక్షంలో హనుమాన్ చాలీసా పఠించలేమని అనుకుంటే మాత్రం వీలుంటే వీలు చూసుకొనైనా సరే ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసి హనుమాన్ చాలీసా చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి నామాన్ని కానీ, లేదంటే హనుమంతుల వారి యొక్క నామాన్ని ఆంజనేయాయ నమః అనేటువంటి నామాన్ని కానీ, ఓం హనుమతే నమః అనేటటువంటి నామాన్ని కానీ పఠించినా చాలండి. లేదంటే దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని తప్పకుండా సందర్శించుకోండి. దీనివల్ల ఏంటంటే రేపటి రోజున శత్రుపీడ నివారణ అవుతుంది. అలాగే మీకు ఏదైనా పనుల్లో ఆటంకం కలుగుతుందనేటటువంటి భావన మీకు అనిపించినా కానీ ఆ భావన నుండి మీరు తప్పకుండా అయితే బయటపడతారు. అయితే రేపటి రోజున మీరు పనిచేస్తున్నటువంటి చోట, లేదంటే ఏదైనా వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఇలా ఏదైనా కానీ ఒక వ్యక్తి అయితే మీకు ఇచ్చేటటువంటి ఒక గొప్ప సలహా సూచన వలన మీకు ఆ యొక్క పనిలో కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ వ్యక్తి ద్వారా కూడా కొంచెం మీ జీవితాన్ని మీకు కొన్ని మార్పు చేర్పులు జరిగేటటువంటి అవకాశం అయితే ముందు ముందు రోజుల్లో ఉందండి. అంటే ఇప్పుడు మనకి ఫర్ సపోజ్ ఎవరైనా ఒక సహాయం అంటే మాట సహాయం, మీరు ఇలా చేస్తే బాగుంటుంది కదా, మీకు ఇలా చేస్తే మంచి లక్ ఉంటుంది అని చెప్పి ఎవరో ఒకరు మనకు ఒక సలహా ఇవ్వడం వల్ల మన మనసు అనేది డైవర్ట్ అవుతుంది కదా. అలా రేపటి రోజున ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం కొంచెం అంటే మీరు చేసేటటువంటి పనిలో మార్పులు అనేవి తప్పకుండా మీరు చూస్తారు. సో ఈ విధంగా అయితే ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఉన్నాయండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.